Welcome to DBC news Telugu, ప్రతిక్షణం ప్రజల పక్షం. siddipet జిల్లా రూరల్ మండలం వెంకటపూర్ గ్రామానికి సంబంధించిన గుండాల బాలకృష్ణ గత 2019లో komuravelli mallanna sagar అంటే అంతగిరి నుండి komuravelli mallanna sagar సంబంధించిన ప్యారలాల్ ప్రాజెక్టులో భాగంగా భూసేకరణలో భాగంగా ప్రభుత్వం భూసేకరణ చేసింది. ఒక రైతు, ఈ బాలకృష్ణకు సంబంధించిన రైతు వ్యవసాయ భూమి 2 ఎకరాలన్నర భూమి అయితే కోల్పోయారు. అంటే ప్రాజెక్టులో భాగంగా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి కూడా ప్రభుత్వం అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం నష్టపరిహారంలో ఇస్తానని కూడా అప్పటి అంటే పెండింగ్ ఉండి ఆ పెండింగ్ బిల్లుల కోసం అనేక సార్లు ఇటు కలెక్టరేట్ కావచ్చు, వివిధ అధికారుల చుట్టూ ఆ రైతు తిరిగిండు. ఒక్క రైతే కాకుండా ఆ గ్రామానికి సంబంధించిన వివిధ రైతులు కూడా భూమి కోల్పోయిన రైతులైతే ఆ నష్టపరిహారం కోసం కాళ్ళరిగేలా తిరిగారు. కానీ ఇంతవరకు నష్టపరిహారం రాలేదు. అందులో భాగంగా కూడా ఒక ఈ రైతు బాలకృష్ణ కలెక్టరేట్కి పోవడం జరిగింది. దానికి సంబంధించి కూడా అధికారులు ఏం చెప్పారేమో కానీ అంటే మానసిక బాధన ఏందని కూడా గుండెపోటు వచ్చి చనిపోయినట్టే కొంత ప్రాథమిక సమాచారం ఉంది. అసలు ఈ మరణానికి గల కారణం ఏందని కూడా ఇక్కడ ప్రత్యేక సాక్షులు అయితే ఉన్నారు. ఈ పెద్ద మనిషి ఏం పేరు నీ పేరు?
గజ్జల ఎల్లయ్య.
అసలు ఏం జరిగింది అసలు?
నా పేరు గజ్జల ఎల్లయ్య, గ్రామం వెంకటాపురం, మండలం siddipet రూరల్. గత సంవత్సరాల నుండి హరీష్రావు మంత్రి ఉన్నప్పుడు తడకపల్లి అండ్ వెంకటాపూర్ గ్రామాల మధ్యన ఒక్కొక్క రైతు 2 ఎకరాలు, 3 ఎకరాలు, 6 ఎకరాల దాకా బండారపల్లి శివ నుంచి సర్వే చేసినారు.
ఓకే.
దీని చెక్కుల గురించి మేము తిరుగుతుంటే ఇగచ్చగచ్చని తిరుగుతూనే ఉన్నాం. 5 ఏళ్ళ పాలన పోలే, ఒక్క చెక్కు కూడా రాలే. రైతులు ఇబ్బంది పడుతుంటే ఏం స్పందించలేదు, కలెక్టర్ కూడా స్పందించలేదు, మళ్ళీ ఆర్డీఓ కూడా స్పందించలేదు. పలానా ఆఫీసులు పొమ్మంటే ఆడి కూడా పోయినాం. ఈ బాధ భరించలేక అతడు అటస్థంగా ఒంటేలు పోయి స్పాట్లో చనిపోయాడు.
అంటే ఈ రోజు ఎందుకు పోయారు అసలు కలెక్టరేట్ పోవడానికి? ఈ రోజు ఎందుకు?
ఈరోజు అయితే నిన్నటి రోజు మన వివేక్ మంత్రి గారు పూజలు హరికృష్ణ కాంగ్రెస్ కార్యాలయం వెళ్ళాం.
ఓకే
వెళ్తే ఆయనే ఒక స్పందన లెటర్ రాసిచ్చాడు.
ఓకే
ఇక ఈ రోజు కలెక్టర్ పొండ్రి, ఆ లెటర్ ఇయ్యండి అని చెప్తే మేము ఈ రోజు పోయినాం.
ఓకే.
అది సంగతి. నష్టపరిహారం తక్షణమే ఆయనకి ఇవ్వాల్సింది.
ఆయన ఎన్ని ఎకరాలు పోయింది?
ఆయన 2 ఎకరాల 13 గుంటలు, 20 గుంటలు అందారు.
ఓకే సార్, మరిన్ని విషయాలు ఇంకో ప్రత్యేక సాక్షి చెప్పండి అన్న. అసలు స్థానిక రైతు తడకపల్లికి సంబంధించిన అంటే ఇదే కెనాల్ లింకు సంబంధించిన వివిధ రైతులు ఇటు వెంకటపూర్ కావచ్చు, తడకపల్లి కావచ్చు, చాలామంది రైతుల భూములు అయితే కోల్పోయారు. ప్రత్యేక సాక్షి ఇప్పుడు గుండాల బాలకృష్ణకు సంబంధించిన ఆయన మరణం పొందుతున్న సందర్భంలో కూడా వీళ్ళందరూ ప్రత్యేక సాక్షులు ఉన్నారు. అసలు ఏం జరిగిందనే మరిన్ని విషయాలు కూడా తెలుసుకో చెప్పండి అన్న, అసలు ఏం జరిగింది అసలు?
మా తడకపల్లి గ్రామంలో 141 ఎకరాలు పోతుంది. Mallanna Sagar additional TMC parallel కెనాల్లో 140 ఎకరాలు పోతుంది. వెంకటాపూర్ శివారులో 36 గుంటలు పోతుంది, 36 ఎకరాలు, అవి కలిపి 177 ఎకరాలు పోతుంది. దాని విషయంలో పోయిన మనుషుల కలెక్టర్ గారిని 3 సార్లు ప్రజావనం కలిశాము. గ్రామ రైతు 2 ఊర్ల గ్రామ రైతులు కలిశాము.
కలిసి విన్నవించుకుంటే చేస్తాం చేస్తామని చెప్పి వచ్చి అగొచ్చి అని చెప్పి కాలయాపన తప్ప పేపర్లు తీసి పక్కకు పెట్టడం తప్ప ఎవరు కలెక్టర్ కానీ అడిషనల్ కలెక్టర్ కానీ ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ రోజు ఉదయం నిన్న మా ఊరు గ్రామస్తులు తరగ వెంకటాపూర్ గ్రామస్తులు పోయి మంత్రి వివేక్ సార్ని కలవడం అనేది జరిగింది. మంత్రి వివేక్ సార్ గారు కలెక్టర్ గారు కలవమని చెప్పి మేము ఇచ్చే మెమోరాండం ఎండ్ ఆఫ్ చేసి ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఉదయం 11:30 పోతే కలెక్టర్ గారు లేరు, వస్తున్నారు వస్తున్నారు అనుకుంటా సీసీ గారు అడిషనల్ కలెక్టర్ సీసీ గారు వచ్చే పాయ అనుకుంటా తప్ప ఎవరు పట్టించుకున్న పాపన పోలేదు. నేను ఆయన ఇంకా 8 మంది రైతులను కూర్చొని ఆ కలెక్టర్ వెయిటింగ్ రూమ్లో కూర్చున్నాం తప్ప ఎటు పోలే. 3:40 నిమిషాలకు మూత్రం వస్తుందని చెప్పి బయట పోవడం జరిగింది. ఆయన పోయి పాపం అక్కడ పోయి పడి ఆయన చిన్న పడిపోయాడు, స్ట్రోక్తో చనిపోయాడు. ఇక వస్తే వాళ్ళ బిడ్డ పెళ్లి చేసుకుందామన్నా డబ్బులు రాలేదు, కొడుకు పెళ్లి చేసుకు ఆయన కుమించిపోయాడు. ఒక 4 నెలల కింద వాళ్ళ భార్య చనిపోయింది. ఇక వచ్చే ఎవరో నా పరిస్థితి కూడా అంతే, మా అన్న బిడ్డ పెళ్లి చేసుకుందాం నా చెక్కులు వస్తలేవు, పక్కన కూడా రాని ఉంటా వాళ్ళ చెల్లె బిడ్డ పెళ్లి చేసుకుందాం కూడా డబ్బులు వస్తలేవు. ఇదే 6 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం. 2 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పిఎన్ 2023 10 14 తారీఖు పిఎన్ పడది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక. ఆ పిఎన్ పడప్పటి నుంచి ఈ కలెక్టర్ చుట్టూ తిరిగి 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 అప్పటి నుంచి రెడ్ మార్క్ పెట్టి మా జాలు కొనటం లేడు, చేసేటోడు లేడు. అయ్యో అమ్ముదామని పెళ్లి చేసుకుందాం, బిడ్డ పెళ్లి చేసుకుందామంటే కొనటం లేడు.
పంట వేద్దామంటే ఏనిస్తలేరు.
కలెక్టర్ల చుట్టూ తిరిగి తిరిగి తిరిగితే కూడా వచ్చే పాయే నిర్లక్ష్య సమానం. ఎవ్వరు పట్టించుకునే పాపాన పోలే ఇంతవరకు. ఇప్పటికీ 3 సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకు రైతులను తిరిగి తిరిగి పోయినప్పుడు 45 మంది రైతులు పోతే పట్టించుకునే పాపాన కూడా చేస్తూ ఇక వచ్చే చేస్తూ పిఎన్కి వచ్చింది. ఇక ఈ డబ్బులు 26 కోట్లు రిలీజ్ అయ్యి కూడా 4 నెలలు అవుతుంది. 26 కోట్లు రిలీజ్ అయ్యి ఇప్పుడు కలెక్టర్ గారు ఏం చేస్తారో ఇక వారికి వాళ్ళ విజ్ఞతకి విడిచిపెడుతున్నాము. 26 కోట్లు కూడా శాంక్షన్ అయ్యి తడకపల్లి గ్రామానికి వెంకటపల్లి గ్రామానికి 26 కోట్లు కూడా శాంక్షన్ అయ్యి కూడా 4 నెలలు అవుతుంది. 4 నెలల నుంచి పట్టించుకుని నాదం లేడు, పోయి పాపం లేరు. ఇక కలెక్టర్ గారు వచ్చి ఈ యొక్క రైతుకు తగ న్యాయం చేయాలి. కలెక్టర్ చాంపల్లో పడి చనిపోయింది కాబట్టి ఆ రైతుకు మాకు వచ్చే పెన్షన్ మేము తీసుకుంటాం. ఆ రైతుకు వచ్చి కలెక్టర్ ఏదో ధన సంస్కార ఖర్చు సంబంధం ఎంతో కొంత ఇవ్వాలని ఆశిస్తూ విన్నవించుకుంటున్నాం కలెక్టర్ గారికి.
ఇంకోటి అంటే మంత్రి వివేక్ ఏం చెప్పండి దీనికి సంబంధించి కూడా మీ ప్రాబ్లం చెప్తే మంత్రి వివేక్ ఏమన్నా?
మంత్రి వివేక్ స్పందించి మేము రాసిచ్చిన 141 ఎకరాలు వాళ్ళు 36 ఎకరాలు కలిసి 170 ఎకరాలకు 38 ఎకరాలు అప్రూవల్ అయింది. ఇంకా 136 ఎకరాలు అప్రూవల్ చేయమని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. మంత్రి వివేక్ సార్ గారు చేస్తామని చెప్పారు. ఆ మెమోరాండం తీసుకుని కలెక్టర్ గారు వెళ్తారు. ఈ రోజు పోయినాం, పోయి అక్కడనే ఉండి ఇక పొద్దు నుంచి అక్కడ 11:30 నుంచి సాయంత్రం 4 అక్కడే ఉన్నాం. ఆ టైంలో ఈ మనిషి కాక చనిపోవడం జరిగింది ఈ రోజు గుండెపోటుతో.
సరే
మేము ప్యారలల్ కెనాల్స్ అన్న దగ్గర రిజర్వేర్ komuravelli mallanna sagar నుండి అదనపు టీఎంసీ 2019 నుండి భూసేకరణ అనేది అదనపు సార్లు నోటీసులు ఇచ్చారు.
బంద్ బంద్.
మేము అప్పటి నుండి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాన్సెప్ట్ ప్రకారం ఒప్పుకున్నాం. అప్పుడే మాకు ఎకరాకు 14,50,000 ఇస్తామన్నారు.
ఓకే
అంతలోనే ప్రభుత్వం పోయింది.
ఓకే
కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నిన్న మంత్రి వివేక్ ఆయన ఇన్ఛార్జ్ దగ్గర పోయినాం.
ఓకే
పూజ హరికృష్ణ కూడా ఇద్దరు కలిసి అక్కడ మీరు కలెక్టరేట్ బొర్రి అని ఒక లెటర్ మీద మాకు స్టాంప్ వేసి పంపారు. అక్కడ నుంచి మా అన్న మీ అందరూ పొద్దున 11 గంటలకు కలెక్టర్ ఆఫీస్కి పోయినాం. పోయి అక్కడ వెయిట్ చేసినాం.
ఓకే
మేడం వస్తుంది ఇక 3 గంటలకు వస్తుంది, 2 గంటలకు వస్తుంది. ఆ సీసీ ఆఫీస్లో అడిగినాము.
okay.
పోయి రానే రాదు అసలు విషయం అన్నాడు. అంతలోనే మా అన్న ఆ బాత్రూమ్ పోతానే అక్కడికి వెళ్ళిండు. అంతలోనే కుప్ప కూలిపోయిండు. అది అంతే ఏమన్నా జరిగింది.
అంటే చూసుకోవచ్చు, చాలా కాలం కూడా ఆయన ఆ అధికారుల చుట్టూ అయితే తిరగడం జరిగింది. అంటే తనకున్న వ్యవసాయ భూమి అంటే ఉన్న 2 ఎకరాలన్నర వారు అసలు జీవనోపాధి దాని మీదనే బతుకుతారు వాళ్ళ ఫ్యామిలీ.
అలానే ఉన్నాయి రెండు బోర్లు.
రీసెంట్ కూడా వాళ్ళ భార్య కూడా చనిపోయినట్టుగా సమాచారం, ఒక కొడుకు ఒక కూతురు ఉన్నది. మరి వాళ్ళ అంటే ఇంటికి పెద్ద దిక్కు కోల్పోవడం వల్ల కూడా వాళ్ళ యొక్క పిల్లల భవిష్యత్తు ఏందని కూడా కొంత ఆశ్చర్యార్థకంగా అవుతున్నది. ఇంకా వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన కుటుంబ వ్యక్తులు అవుతున్నారు. అమ్మ ఇప్పుడు వాళ్ళ కూతురు కూడా ఉన్నది. అమ్మ ఏం పేరమ్మ నీ పేరు? అసలు ఏందమ్మా, ఏం జరిగింది అసలు?
2 సంవత్సరాల నుంచి మా బాపు కాలువ జాగ పోతుందని అటు చుట్టూ అటే తిరగడం జరుగుతుంది. మళ్ళీ వారం రోజుల నుంచి అటే తిరుగుతుండు. నిన్న కలెక్టర్ ఇవాళ కలెక్టర్ ఆఫీస్కి పోయి అక్కడనే బాత్రూమ్ అని పోయి కుప్ప కూలిపోయిండు. అదే టెన్షన్ మాకు ఉన్నదే, అది 2 ఎకరాల జాగా, దాని మీదనే మా బతుకు. మా అమ్మ చనిపోవడము జరిగింది రీసెంట్లీగా, అందులోనే ఈ జాగా టెన్షన్ అయిపోయింది. ఈ వారం రోజుల నుంచి తిరగడమే బాగా టెన్షన్ అయిపోయింది. మాకు అధికారులు వచ్చి మాకు సాయం చేసేంత వరకు మేము ఇక్కడ నుంచి బాడీ తీయము. మాకు న్యాయం జరగాలి. మాకు ఉన్న దిక్కే పోయింది, మా అమ్మ పోయింది, మా నాన్న కూడా పోయిండు, టాయిలెట్ కని పోయి అక్కడనే కుప్పకూలి పోయిండు. కాబట్టి మాకు న్యాయం జరగాలి.
చూసుకోవచ్చు వాళ్ళ యొక్క కూతురు అయితే అంటే పెద్ద దిక్కు వాళ్ళ జీవనోపాధి అంటే అన్ని రకాలు కూడా ఆర్థికంగా ఆదుకున్న వ్యక్తి కోల్పోవడం వల్ల కూడా వాళ్ళు కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్న పరిస్థితి అనేది. ఇంకా మరిన్ని విషయాలు కూడా వాళ్ళ అబ్బాయి ఉన్నాడా? మీరు పరిస్థితి ఏంది అసలు వాళ్ళ కుటుంబ నేపథ్యం?
మాది వెంకటాపూర్ విలేజ్, siddipet మండల్ రూరల్. మాది కెనాలికి ల్యాండ్ పోతుంది. అందులో గుండాల బాలకృష్ణయ్య అనే వ్యక్తిది 2 ఎకరాలన్నర జాగా పోతుంది. వాళ్ళ భార్య పేరు మీద ఎకరంన్నర పోతుంది, ఆయన పేరు మీద 2.5 పోతుంది. గత 4 నెలల క్రితం వాళ్ళ భార్య చనిపోయింది. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో 2 బోర్లు ఉన్నాయి, అందులోనే ఒక బావి ఉన్నది, అవి అన్నీ పోయినాయి. అంతకుముందే సొరంగం పోయింది. అక్కడ నుంచి సొరంగం పోయినప్పుడు 2 బోర్లు ఫెయిల్ అయిపోయినాయి, బావి పోయింది, అన్నీ పోయినాయి. ఇప్పుడు ఆ కుటుంబముకు ఆదుకునే దానికి ఎవ్వరు లేరు. ఇంటి పెద్ద దిక్కులు ఇద్దరు, తల్లి పోయింది, తండ్రి పోయింది, పిల్లలు చిన్నోళ్ళు. వాళ్ళకు ఎటువంటి నష్టపరిహారమైనా చేయాలని కోరుతున్నాము. ఒకటి ఏంటంటే కెనాలి కాలువ కోసం తిరిగి తిరిగి ఆ 4-5 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాము. మమ్మల్ని ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఈ ఆఫీస్కి పోతే ఆ ఆఫీస్కి పొమ్మంటారు. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కలెక్టర్ ఆఫీస్కు, కలెక్టర్ ఆఫీస్ నుంచి ఆర్డీఓ ఆఫీస్కు, అక్కడికి ఇక్కడికే తింపుతురు మమ్మల్ని. తిరిగి తిరిగి ఆయన బాగా ఇదైపోయిండు, టెన్షన్ పెట్టుకున్నాడు. టెన్షన్కు ఆయనకు ఇదైపోయింది.
కొంచెం చూసుకోవచ్చు. అంటే ఈ మహిళ చెప్పిన విధానం ప్రకారం నష్టపరిహారం కోసం కలెక్టరేట్ చుట్టూ తిరగడం జరిగింది. అక్కడ హఠాన్ మరణం పొందడంతో కూడా హుటాహుటిన అక్కడికి 3 టౌన్కి సంబంధించిన పోలీసు వాళ్ళు అయితే ఆ డెడ్ బాడీని తీసుకొచ్చి ఇప్పుడు పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ హాస్పిటల్లో చేర్పించారు. మరి ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళు ఇంతవరకు అయితే సంతకాలు అయితే చేయడం లేదు. అంటే పోస్ట్ మార్టం చేయాలా వద్దా అని కూడా కొంచెం సందిగ్ధంలో ఉన్నారు. ఇక్కడ పోలీసు వాళ్ళు వెయిటింగ్. అలాగే ఇక్కడ గ్రామానికి సంబంధించిన అంటే ఈ రైతులు దీనికి సంబంధించిన వీళ్ళ ఒక కుటుంబమే కాకుండా వివిధ రైతులు కూడా కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంటే ఆవేదనతో కూడా వాళ్ళు ఏడుస్తున్న పరిస్థితి ఉన్నది. మరి ఇప్పుడు పోస్ట్ మార్టం జరుగుతుందా జరగదా అని కూడా కొంత సందిగ్ధమైన వాతావరణంలో ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి కనిపిస్తుంది.
అసలు
నేను కూడా ఈ కెనాల్లో పోయే రైతుని ఒక బాధ్యతని. ఇప్పటి వరకు మమ్మల్ని ఆదుకునే నాదుడు లేడు. మేము ఎప్పుడు అడిగినా ఇప్పుడు వస్తాయి మీకు, ఈ నెలలు వస్తాయి, ఆ నెలలు వస్తాయి. ఇప్పుడు మేము పంట వేసుకుందామని అక్కడికి వెళ్ళగానే పంట వేద్దామన్న వరకల్లా వాళ్ళు వచ్చి సర్వే చేస్తున్నాం, మీకు ఈ నెల చెక్కులు వస్తాయి అంటారు. పంట లేని ఇస్తలేరు. ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది, మాకు పంట లేదు, ఏం లేదు, బయటకే బాకీ తెచ్చుకొని చేసుకుంటున్నాం అన్ని. మేము మా చెల్లె పెళ్ళి అని అంటే కూడా బాకీ తెచ్చిపెట్టినాం.
ఓకే.
ఇప్పటి వరకు మాకు నష్టపరిహారంగా కట్టిస్తలేరు. అవి మితికే సరిపోతలేము. మేము అమౌంట్ ఇస్తాము ఇస్తాము అదే పని మీద ఉన్నది. మేము తిరిగి తిరిగి మాకు చెప్పులే అరిగిపోతున్నాయి, కానీ మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు. ఈ నిన్న మంత్రి వివేక్ని కలిస్తే ఆయనే ఒక లెటర్ ఇచ్చిండు, కలెక్టరేట్లో కలవమన్నాడు. కలెక్టరేట్కి పోయి మేము అందరం అక్కడికి వెళ్తే అక్కడ కలెక్టర్ ఎప్పుడు వస్తుంది ఏందనేది కూడా చెప్పేటోడే లేడు. మేము పొద్దున్న నుంచి వెయిట్ చేసి చేసి ఆయన రైతు తినకుండా వచ్చిన వాళ్ళు ఉన్నారు అలా.
అదే
ఆయన అప్పటికే ఆయన కొంచెం బాకీలు ఇవి అవి ఆయన టెన్షన్లు, వాళ్ళ ఇంట్లో ప్రాబ్లంలు మొత్తం అన్నీ అయిపోయి ఇక పైసలు వస్తాయా రావా ఆయన ఆయన అని కూడా అన్నాడు, ఇలా నేను లాస్ట్ ఉంటానో ఉండనో నాకు సమాజ్ అయితే లేదని కూడా అన్నాడు.
ఇన్సూరెన్స్
ఈ ఇన్ని రోజులు నేను నాకు అదైపోతుంది అది ఇది అని చెప్పిండు.
బిడ్డ పెళ్ళి
ఆయన టెన్షన్తోనే చనిపోవడం జరిగింది. ఆయన ఖచ్చితంగా కలెక్టర్ కానీ ఎవరైనా వచ్చి, మంత్రి వారు కానీ ఎవరైనా వచ్చి ఆయనకు నష్టపరిహారం చెల్లించాలని మేము కోరుకుంటున్నాం.
కుటుంబానికి
ఆయనకు నష్టపరిహారం చెల్లించి మాకు చెక్కులు ఇస్తారా ఇయ్యరా ఏదో ఒకటి చెప్పేసి, లేదు కెనాల్ అన్నా క్యాన్సిల్ చేయండి మాకు అట్లా అన్నా చెప్పినా మేము పంటలు పండించుకున్నా మేము ఏదో ఒకటి బతుకుదెరువు చేసుకుంటాం.
అమ్ముకోవచ్చాము చెప్పాలి, అమ్ముకుంటాం.
మాకు బతుకుదెరువు లేకుండా చేస్తారు మా అందరికీ.
అప్పట్లో ఎకరానికి నష్టపరిహారం ఎంత ఇస్తాను ఆ టైంలో
బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే 14,50,000 ఇస్తామని మాకు వచ్చిర్రు, చెప్పిర్రు.
ఎకరానికి?
ఆల్రెడీ అన్ని ఒప్పుకున్నాం, అందరు సంతకాలు పెట్టించైనా ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది.
దానికి
మాకు ఏం లేదు, అది ఇప్పటి వరకు చెక్కులు లేవు, ఏం లేవు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా ఒప్పుకున్నాం, వాళ్ళు వచ్చారు.
ఎప్పుడు వెళ్ళినా ఇస్తాం, ఉన్నప్పుడు ఇస్తాం, అమౌంట్ లేవు, ఇప్పుడు మేము ఎడికే తెస్తామని మాట్లాడుతారు వాళ్ళు. మాకు అమౌంట్ వచ్చింది, అక్కడ ఉన్నది కలెక్టరేట్లో, అయినా కూడా ఇస్తలేరు.
26 కోట్లు వచ్చినాయి, 26 కోట్లు వచ్చినాయి ఆల్రెడీ.
మా రైతుకైతే న్యాయం చేయాలి, ఖచ్చితంగా న్యాయం చేసే వరకు మేము పోస్ట్ మార్టం చేయనీయం. ఇక్కడనే అందరం వెంకటాపూర్ తడకపల్లి గ్రామ రైతులందరం వచ్చి ధర్నా చేస్తాం. అవసరం అనుకుంటే రైతు సంఘాలను కూడా పిలిపిస్తాం వీడికి.
అదే తక్షణ కూడా ప్రభుత్వం దీనికి సంబంధించి కూడా పూర్తి ఎంక్వైరీ చేసి కూడా ఈ యొక్క ఫ్యామిలీకి ఆర్థిక భరోసా ఇవ్వాలని వాళ్ళ ఫ్యామిలీ అయితే కోరుతున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ రమేష్తో భూపతి, DBC news Telugu, Siddipet.